హాయ్ హలో అండి, welcome back to the channel Lavish Foods and Vlogs. మనం ఎప్పుడు చేసుకునే gongura pachadi కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకుని పచ్చడి కలుపుకొని తింటే ఇంకేం అవసరం లేదనమాట. జస్ట్ పచ్చడితోనే అన్నం అంతా తినేస్తారు, అంత బాగుంటుంది. దట్టు ఇది 6 to 7 months మీరు ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టినా కూడా నిలవ ఉంటుందన్నమాట. సో దీనికి వచ్చేసి ఒక లెమన్ సైజ్ చింతపండుని తీసుకుని నానబెట్టేసుకుని మంచిగా గోంగూరని వాష్ చేసేసి 2-3 సార్లు కడిగేసి పక్కకు పెట్టుకోండి. దాని తర్వాత ఒక ప్యాన్ తీసేసుకుని అందులోకి 2 to 3 tablespoons దాకా ఆయిల్ తీసేసుకొని మనం ఏదైతే gongura కడిగి పెట్టుకున్నామో ఆ గోంగూరను అంతా ఇందులోకి వేసేసి దాన్ని అట్లే వేపండి. మూత గీత పెట్టొద్దు, ఇప్పుడే వేపండి. నేను తీసుకునేది వచ్చేసి ఎర్ర gongura అనమాట. మీరు తెల్లది తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. సో ఇది వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి పసుపు పచ్చివాసన పోయేంత వరకు దాన్ని వేపుకుని మనం ఏదైతే నానబెట్టుకున్నామో చింతపండు, ఆ చింతపండును కూడా ఇందులోకి వేసేసి ఆ తడంతా పోయి ఆయిల్ మంచిగా పైకి తేలేంత వరకు దీన్ని బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ దీన్ని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఆ మూత తీసి చూస్తే మీకు మొత్తంగా ఉడికిపోయి ఆయిల్ అంతా పైకి తేలి ఉండాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని ప్యాన్ని పక్కకు పెట్టేసి మంచిగా చల్లారనివ్వండి. దీన్ని వేడి ఉన్నట్టే గ్రైండ్ మాత్రం చెయ్యొద్దు, మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పల్స్ చేసుకోండి, అంటే ఆపి ఆపి గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా అవ్వాల్సిన పని లేదు. సో ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ తీసేసుకొని ఒక 6 to 7 tablespoons దాకా ఆయిల్ తీసేసుకొని దీంట్లోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, దాంతోపాటు కొంచెం దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, నేను పొట్టుతో సహా వేస్తున్నా, దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, ఇవన్నీ వేసేసి ఇది బాగా వేగిన తర్వాత మనం ఏదైతే మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ ఇందులోకి వేసేసి ఆ తర్వాతతో పాటు దీన్ని మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఇప్పుడు ఇందులోకి ఉప్పులు కారాలు అన్నీ యాడ్ చేసుకుందాం. సో నేను ఒక 2.5 టేబుల్ స్పూన్ దాకా కారం యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఊరగాయలకు కానీ పచ్చళ్ళకు కానీ కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఉప్పులు కారాలు ఎక్కువే పడతాయి. సో దీనికి వచ్చేసి 2.5 టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక 1 to 1.5 table spoon దాకా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి, 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆవపిండి వేసేసి ఇవంతా మంచిగా మిక్స్ చేసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని వేపేసుకుని చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి తీసి పెట్టేసుకున్నారంటే 6 to 7 months నిల్వ ఉండే gongura pachadi రెడీ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.